నానా, నానా.
ఏంటి నాన్న?
పిలవడం ఏమో ఎంతో ప్రేమగా పిలుస్తావు నాన్న అని, కానీ నేను ఎప్పుడు డబ్బులు అడిగినా లేవంటావు. సరే, రేపు నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి, నాకు కాస్త డబ్బులు కావాలి నాన్న. చెల్లాయి చెల్లాయి కడగకుండా ఇస్తావు, నేను అవసరానికి ఒక్క రూపాయి అడిగినా లేవంటావు. ఇదేమిటి నాన్న?
రేయ్, నువ్వు ఇంటర్వ్యూ కంటూ ఆఫీసు చుట్టూ తిరగడం నేను కొత్త కాదుగా.
అంటే?
అంటే ఏముందిరా, నువ్వు ఆఫీసుకి వెళ్ళడం, వాళ్ళు నిన్ను రిజెక్ట్ చేయడం, లేదా నువ్వే వాళ్ళు రిజెక్ట్ చేయడం, ఇదేగా జరుగుతుంది. ఆ మాత్రం దానికి నేను డబ్బులు ఎందుకు ఇవ్వాలరా?
నాన్న!
ఎక్కువ ఆవేశపడిపోకు నాన్న, ఎనర్జీ తగ్గిపోతుంది.
అర్థమైంది నాన్న. నాకు మొన్న వచ్చిన ఉద్యోగాన్ని నేను వదులుకున్నాననేగా ఈ తిప్పి పొడవడం. అయినా నేను చదువుకున్న చదువు ఏమిటి, వాళ్ళు నాకు ఇస్తున్న ఉద్యోగం ఏమిటి? నా చదువుకి ఆ ఉద్యోగానికి ఏమైనా సంబంధం ఉందా నాన్న? నాన్న, జేబు సాటిస్ఫాక్షన్ కోసం జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు నాన్న, ఇష్టం లేదు.
రే, ఎవరికైనా అదృష్ట దేవత ఒక్కసారి తలుపు తడుతుంది. వచ్చిన అవకాశాన్ని వదులుకున్నావనుకో మళ్ళీ అవకాశం రాదు.
నాన్న, కొంత టైం పడుతుందేమో కానీ నేను చదువుకున్న చదువుకి సరైన ఉద్యోగం వస్తుంది, మీరే చూస్తూ ఉండండి.
ఒరే రాఘవ, ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వాళ్ళంతా వాళ్ళు స్టడీకి సరిపడే ఉద్యోగమే చేస్తున్నారు అనుకుంటున్నావా? వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని నలుగురితో నారాయణని ముందుకు సాగిపోవాలిరా, అక్కడే ఆగిపోకూడదు. కాలం ఏ ఒక్కడి కోసం ఆగదురా. ఆలోచించుకో, తర్వాత నీ ఇష్టం, ఆలోచించుకో.
నాన్న, నలుగురితో నారాయణ అని బ్రతకడం కోసమైతే ప్రతి తల్లిదండ్రులు తన పిల్లల్ని నువ్వు ఈ గ్రూప్ తీసుకో, ఆ గ్రూప్ తీసుకో అని చెప్పడం దేనికి నాన్న? నలుగురితో నారాయణ అని బ్రతకడం కాదు నాన్న, నాకంటూ ఈ సమాజంలో ఒక విలువ గుర్తింపు ఉండాలి.
రేయ్, విలువలు స్థాయిల కోసం ఆలోచించుకొని కూర్చుంటే కాలం వృధా అయిపోతుంది. ఆ తర్వాత నీ ఉద్యోగార్హత వయసు కూడా దాటిపోతుంది. ఒరే నాన్న, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలిరా. తండ్రి గారిని మంచి కోరి చెప్తున్నాను, కొడుగ్గా వినడం నీ బాధ్యత.
ఏ నాన్న, ఈ కొడుకు మీకు ఇప్పుడు గుర్తొచ్చాడా? బాధ్యతను గుర్తు చేస్తున్నారు. అయినాడైనా నా మాటతో గాని నా ఆలోచనతో గాని ఏకీభవించారా? లేదే. గెడ్డం అంటే తెడ్డం అనడం తప్ప నా వరాల మూట నా చిట్టి తల్లిని ప్రతిసారి దాన్నే వెనకేసుకొచ్చారే కానీ నాన్న.